రెండు.
ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ. మనం పెన్షన్ ఇస్తాం రా మీకు, ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు ఇస్తారు.
ఆయమ్మ ఒకటి కనపడని అట్లా ఉండాలి.
నమస్తే అమ్మా, చంద్రబాబు నాయుడు గారు పంపించారు డబ్బులు.
కొంచెం
ఎంత ఉంది ఎంచుకోదు.
పడింది, అందుకే దాంట్లో పెట్టింది.
నా నా.
రాకపోని ఎవరు రాకపోని అదే గవర్నమెంట్ చేసి తర్వాత ముఖ్యమంత్రి ఆదేశం. మీరు పని చేస్తుంటారు, నాయకులు ఎవరన్నా వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు, దీంట్లో ఇన్వాల్వ్ అవ్వచ్చు. ఇది ప్రజలు కట్టే పన్నులతో ఇది ఇది ముఖ్యమంత్రి నిర్ణయం. అఫ్కోర్స్ అమ్మా ఉంటుంది ఇనిషియల్గా. అట్టగా నేను వచ్చేంత వరకు మధ్యాహ్నం వరకు పంచకూడదు, ఇది రూల్ ఉండకూడదు కదా. వాళ్ళకు వాళ్ళ పనులు పోతారు పొద్దున్నే, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి కదా. అందుకని మీరు ఉండి చూస్తారు, వీళ్ళు ఉంటారు చూడండి. దాంట్లో సీతారాం.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏప్రిల్ మాసం నుండి మూడు వేలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు పెంచుకుంటూ ఈరోజు నాలుగు వేలు పింఛన్ చేస్తాను చంద్రబాబు నాయుడు గారు. నాలుగు వేలు పింఛన్తో పాటు మూడు వేలు ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు చెప్పిన మాట ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు మాట మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈరోజు పింఛను ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు పింఛ పింఛను ఇస్తా అని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ ఐదేళ్లకు గాను ఇవ్వడం జరిగింది. ఈ రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో గతంలో మాజీ ఎమ్మెల్యే గారు ఈ మరాఠీ కాలనీని మరాఠీ కాలనీ రాజీవ్ కాలనీ పంచాయతీని దత్తత తీసుకొని ఈ కాలనీని అభివృద్ధి చేశారు. ఆయనకు ఈ రాజీవ్ కాలనీ కానీ ఈ మరాఠీ కాలనీ కానీ ఎనలేని ప్రేమ. ఈ పొద్దు పింఛని అంటానే ఏడు వేలు పింఛని అంటానే ముందుగా మరాఠీ కాలనీలోకి పోదాం, మరాఠీ కాలనీలో నిరుపేదలు ఉన్నారు, ఆ నిరుపేదలకు ముందు అందిద్దామని చెప్పి మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు రావడం జరిగింది. మేమంతా స్థానికులుగా గతంలో ఆయన రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన వెంటే తిరిగినాము. ప్రతిపక్షంలో కూడా ఐదేళ్ళు ఆయన వెంటే తిరిగినాము. దురదృష్టవశాత్తు ఆయన టికెట్ రాకపోవడం రావడం జరిగింది. అయినా కూడా ఈ రోజు కూడా మాజీ ఎమ్మెల్యే గారికి ఈ కాలనీ మీద ప్రేమ పోలేదు.